ఎందుకు వాళ్ళు ట్రూల్ అప్ ఛార్జీలు బిల్లు వస్తున్నాయి నేను చెప్పానా అని చంద్రబాబు నాయుడు గారు విలేకరులను దబాయిస్తున్నాడు ఆయన పవన్ కళ్యాణ్ గారేమో ఆ శాఖలో కింద మీద ఆయన కొట్టుకుంటున్నాడు పంచాయతీరాజ్ శాఖ తప్పితే ఆయన తొంగి చోట్ల పక్కకి అంటే చూస్తే కూడా ఆయన కూడా బాగా ఇదే సమాధానం చెప్పాలి కదా మళ్ళీ ఈ మోసాలన్నిటికి సమాధానం చెప్పాలి కాబట్టి అది చూ ఏం చెప్పట్లా సినిమా రేట్లను మేము ఏదో చేసేసాం సినిమా వాళ్ళకి అన్యాయం చేశాం సినిమా రేట్లు అసలు సినిమాకి రేటు పెడతాక నువ్వెవడోరా జగన్ నువ్వెవడవే సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఆడేవడు ఈడేవడు అని మాట్లాడారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏ జీవో అయితే సినిమా టికెట్ల రేట్లను నియంత్రిస్తూ ఏ జీవో తీసుకొచ్చామో అదే జీవో అనుసరించి ఆ జీవోకు లోబడే ప్రభాస్ గారు కల్కి సినిమాకి మీరు జీవో ఇచ్చారు కదా మరి పీకేయాలి కదా మా జీవోని సినిమా వాళ్ళు మీరు అన్నారు అంటే సినిమా వాళ్ళందరూ మీ కాళ్ళ రావాలా రేట్లు పెంచి ఇష్టం వచ్చినట్టు పెంచుకోవచ్చు కదా నువ్వెవడ టికెట్ల గురించి మాట జనానికి ఇష్టమైంది కొనుక్కుంటారు బ్లాక్ లో మీకు ఏంటన్నారు మరి ఏంటి ఎందుకు ఆ జీవోని రద్దు చేయలేదు ఆ జీవో ప్రకారమే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవో ప్రకారమే మీరు కూడా అదే జీవో ఎందుకు ఇచ్చారు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చట్ట సవరణ చేశాడో ఆ చట్ట సవరణ మేరకే మీరు జీవో జగన్మోహన్ రెడ్డి గారు జీవోని కోట్ చేస్తూ మీరు మళ్ళీ కలికి సినిమాకి జీవో ఇచ్చారా లేదా ఎక్స్ట్రా షో వేసుకుంటాకి నువ్వెవడ ఎన్ని షోలు వేయాలో చెప్తాక అని చెప్పి ఆ రోజు మాట్లాడిన వాళ్ళు ఇవాళ ఎక్స్ట్రా షో వేసుకోండి అని చెప్పని జీవో ఇచ్చారు కదా అంటే ఎందుకు నియంత్రణ జగన్మోహన్ రెడ్డి గారి జీవోని ఎందుకు మీరు చింపేయట్లేదు ఎందుకని మీరు ఆ జీవోని రద్దు చేయట్లేదు అంటే మేము చేసింది కరెక్ట్ అనే కదా మీ ఉద్దేశంలో కూడా ఇవాళ ఇన్ని దగా మోసం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు చంద్రబాబు నాయుడు గారు చేయబోది చేయబోయేది మోసాలే ఖచ్చితంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏ రకంగా మోసాలు చేశాడో ప్రజల్ని మోసగించాడో అదే రకంగా మళ్ళీ మోసగిస్తాడు అని చెప్పారు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అదే రీతిలో ముగ్గురు కలిసి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు అంతక్రి వాళ్ళు పెట్టి పెట్టే వాళ్ళ ముగ్గురు కలిసి ప్రభుత్వంలో ఉన్నారు ముగ్గురు కలిసి మోసం చేస్తున్నారు భారతీయ జనతా పార్టీ జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ ముగ్గురు కలిసి కూడా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని వంచిస్తున్న దానికి ఉదాహరణలతో సహా చెప్పాను ట్రూ ఆఫ్ చార్జెస్ తీసేస్తా ఉన్నారు ట్రూ ఆఫ్ చార్జెస్తో బిల్లులు ఇస్తున్నారు సినిమా వాళ్ళకి టిక్కెట్లు మా తప్పన్నారు అదే జీవోతో మీరు ఇవాళ సినిమా ప్రదర్శనలకి సినిమా రేట్లు పెంచుకుంటాకి మీరు జీవోలు ఇస్తున్నారు అమ్మకి వందనం అన్నారు అమ్మకు వందనం పెట్టి పిల్లలకి పంగనామాలు పెడుతున్నారు అమరావతి సంపద సృష్టించి నిర్మాణం చేసేస్తా ఉన్నారు ఇవాళ ఎప్పుడవుతో తెలియదు అంటున్నారు పోలవరం డెబ్బై రెండు శాతం మేము కట్టాం మేము వచ్చి తెల్లారేపటికి పోలవరం పూర్తి చేస్తా ఉన్నారు ఇవాళ పోలవరం ఎప్పుడు అవుద్దు తెలియదు అని చెప్తున్నారు ఇవన్నీ కూడా ఎన్నికల ముందు చెప్పిన మాటలు మోసపు మూటల కింద వాళ్ళ ప్రజలకి కళ్ళ కట్టినట్టుగా వాళ్ళు చూపిస్తున్నందుకు ఖచ్చితంగా ప్రజలు కూడా రేపు ఎల్లుండవు తొందరలోనే మీరు ఇచ్చినటువంటి తప్పుడు హామీల్ని నిలదీసేటువంటి రోజు మిమ్మల్ని బజార్లో నిలబెట్టే రోజు తొందరలోనే ఉందనేది కూడా మీకు హెచ్చరిక చేస్తున్నాం ఇప్పుడు షర్మిల గారు ఎక్కడ ఉన్నారు ఏ పార్టీలో ఉన్నారు సొంత పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశానికి వ్యతిరేకమా అనుకూలమా వ్యతిరేకమే కదా అంటే ఒక అంటే కాంగ్రెస్ పార్టీ అనే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి భారతీయ జనతా పార్టీకి ముగ్గురు అంటే నలుగురికి వ్యతిరేకంగా రాజకీయాలు చేసేటువంటి పార్టీలో ఉన్నటువంటి షర్మిల గారు అనే ఆవిడ భారతీయ జనతా పార్టీ కలిసి ఉన్న ప్రభుత్వాన్ని వెనకేసుకొస్తూ ఒక ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీని గురించి అంటే డిఫెండ్ చేస్తూ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని డిఫెండ్ చేస్తూ వెనకేసుకొస్తూ సమర్థిస్తూ అధికారంలో లేనటువంటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీని విమర్శించే స్థితిలో ఉందంటే ఆవిడ ఎవరి కోసం ఎందుకోసం రాజకీయాలు చేస్తుంది భారతీయ జనతా పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ ఈ ఇద్దరి కోసమే రాజకీయాలు చేస్తుంది వాళ్ళిద్దరు సమర్థించడం కోసమే అనేది ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు మోసం చేశారా అని మేము మాట్లాడితే మాకు సమాధానం చెప్పాల్సింది ఎవరు కూటమిలో ముగ్గురు ఎవడో ఒకటి సమాధానం చెప్పాలి వాళ్ళ కూటమి ఎవరు సమాధానం చెప్పకుండా కాంగ్రెస్ పార్టీ మాకు సమాధానం చెప్తుందంటే కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని విమర్శిస్తూ భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని సమర్థిస్తుందంటే ఇక మీరు ఆ రాజకీయాలు ఏ స్థాయికి దిగజారి ఉన్నాయో ఆ పార్టీ ఏ స్థాయికి దిగజారిందో దిగజారి రాజకీయాలు చేస్తాం ఇంక నేనేం సమాధానం చెప్పాల్సిన పని లేదు శరవేగంగా రోజు లెక్కే కదా ఈ రోజు రోజుకి ఎంత రోజుకి ఎంత చేసావు ఈ నెలలో ఎంత చేసావు జూన్ మాసంలో ఎంత ఆటోమొబైల్ సేల్స్ ఉంటాయి కదండి జూన్ నెలలో మారుతి అమ్మకాలు ఎక్కువగా ఉన్నాయి మీరే రాస్తుంటారు కదా టీవీలో పేపర్లో చూపిస్తున్నారు కదా జూలై మాసంలో ఇన్నోవా కిర్లాస్కార్ ఎక్కువ ఉన్నాయి అలాగే ఇది కూడా జూన్ మాసంలో జూన్ నాలుగు నుంచి జూన్ ఐదో తారీఖు నుంచి జూలై ఐదో తారీఖు దాకా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పులు తీసుకోవటంలో అత్యధిక రాష్ట్రంగా మొదటి రాష్ట్రంగా నిలబడిందని చెప్తున్నాను నీ దాంట్లో తప్పే ఉంది నేను మాట్లాడిన దాంట్లో అన్నా సంపద సృష్టిస్తానని కదా వచ్చింది నువ్వు సంపద సృష్టించకపోగా అప్పులు సృష్టించడంలో నెంబర్ వన్ ఉన్నావే అని చెప్పాను నేను ఇచ్చింది సమాచారం తప్పు ఉంటే నా తా నాది నేను మాట్లాడిన తప్పు ఏంటో నన్ను ప్రశ్నించండి నెల రోజుల్లో ఈ రాష్ట్రాన్ని ఏదో చేయమని అంటలేదు ఎన్నికల ముందు ఏం మాట్లాడారు ఇవాళ ఏం మాట్లాడుతున్నారు అని చెప్తున్నాను సంపద సృష్టిస్తా అన్నారు మీ హామీలను అమలు చేయడానికి సంపద సృష్టిస్తా అన్నారు చివరికి జీతాలు ఇవ్వటానికి కూడా అప్పులు తెచ్చే పరిస్థితి కదా మీది ఈరోజు కూడా ఈరోజు కూడా ఇక్కడ అక్కడ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే ఉంది ఇక్కడ అక్కడ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ఉంది ఇక్కడ అక్కడ కూటమి ప్రభుత్వం ఉంది ఈ కూటమి ప్రభుత్వంలోని దేశ ఆర్థిక మంత్రి ఈ రోజు కూడా చెప్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అప్పులు నాలుగు లక్షల కోట్లు చిల్లరని అని దాకా మీరు అందరూ కూడా ఆఖరికి భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలను ఇక్కడ బోర్డు పెట్టుకున్నప్పుడు కూడా పదిహేను లక్షల అప్పులు పదిహేను లక్షల కోట్ల అప్పులు అని చెప్పింది మరి ఎవరిని నమ్మాలి ఎవరిది మోసం ఎవరిది అబద్ధం చెప్పండి మీరు నిర్మలా సీతారామన్ గారు ఈ దేశానికి ఆర్థిక మంత్రి ఆవిడ మళ్ళీ మొన్న ప్రమాణ స్వీకారం చేశాక కూడా ఆవిడ చెప్పారు నాలుగు లక్షల కోట్లే అప్పులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పులు అని చెప్పని మోసం ఎవరిది దగా ఎవరిది వంచన ఎవరిది వంచన కూడిన వంచనతో కూడినటువంటి మోసపు మాటలు ఎవరి దేనికి అమ్మక వందనం అమ్మక వందనంలో నేను రాజకీయం చేశాం మీరే అన్నారుగా మీరు చూశారుగా మళ్ళీ నేను మళ్ళీ చూస్తారా రామానాయుడు ఏమన్నాడు ఇరిగేషన్ మంత్రి ప్రస్తుతం ఈ బుజ్జిగాడికి పదిహేను చిట్టికి పదిహేను నీకు పదిహేను నీకు పది నీకు పది నీకు పది నీకు పది అని అన్నారు నేను ఆ మీరు అమలు చేయలేదని నేను మాట్లాడట్లా జీవో ఇచ్చావు కదా జీవో ఇరవై తొమ్మిది ఇచ్చావు కదా జీవో ఇరవై తొమ్మిదిలో పిల్లలందరికీ లేదు కదా తల్లికనే ఇచ్చావు కదా లేదు మేము మాట్లాడాం అరే ప్రింటింగ్ మిస్టేక్ రా మేము మళ్ళీ మార్చిస్తున్నాం అని